నమస్కారం అండి. నిన్న చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ప్రశ్నించినందుకు కొంతమంది యూట్యూబ్ జర్నలిస్టుల మీద కేసులు ఫైల్ చేయమనని అలా పటాయాలకు చెప్తాడు. అయితే నేను ఇలా సూటి ప్రశ్నలు లీగల్గా అడుగుతున్నా, చాలామంది పలు ప్రశ్నలు అడిగినరు. చింతపండు నవీన్ గారు, మీ ఆఫీస్ ముంగట ఈ కార్యక్రమం మొత్తం ఈ ఇష్యూ జరిగింది, మళ్ళీ ఇది అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కిందికి తీసుకోవాలన్నా లీగల్గా ఏంది అని అనేది ఒక పెద్ద ప్రశ్న. ఎందుకు అని అంటే ఆ జాగల ప్రాక్సిమిటీ ఉన్నది నువ్వే, మళ్ళీ నువ్వు ఆఫీస్లో ఉన్నావా, నువ్వు ఆఫీస్లో లేవా? లాస్టు ఈశ్వరాచారి మీ ఆఫీస్లో ఎవరిని కలిసిండు? మీరు ఆయనని పిలిపించిండ్రా, ఆయనంతలా ఆయన వచ్చిండా? పిలిపిస్తే ఆయన మనస్తాపం సూసైడ్ చేసుకోవాల్సినంత కర్మ ఆయనకు ఎందుకు పట్టింది? బీసీ ఉద్యమము కేవలము కేవలము సూసైడ్తోని జరుగుతుందా అంటే ఈడ ఈశ్వరాచారికి అండ్ బీసీలకు రెండు అవమానాలు జరిగినాయి. అంటే ఒకటేమో బీసీలను ఒక పావు చేసి వాళ్ళని సూసైడ్ చేయించే అబెట్మెంట్ అయిందా అన్నది ఫస్ట్ ఆరోపణ. రెండోది, ఇది లైమ్ లైట్లకు తీసుకొస్తానన్న జర్నలిస్టులని అవమానించడం అని అంటే బీసీలను రెండోసారి గట్టిగా అవమానించుడే అని అనేది రెండో ప్రశ్న. మూడోది, అంతగానం పంచాయతీ ఆడ నడుస్తుంటే అకార్డింగ్ టు the 39 CrPC ప్రకారము, సెక్షన్ ప్రకారము, I stand corrected with my data, అక్కడ ఉన్న నీ ఆఫీస్ స్టాఫ్ మళ్ళీ నువ్వు సూసైడ్ చేసుకోవడము నేరమే, సూసైడ్ చేపియడం కూడా ఇంకా పెద్ద నేరమే అది. సో మళ్ళీ ఇది పోలీసులకు ఎందుకు ఇన్ఫామ్ చేయలేదు? ఈ ఫైర్కి సోర్స్ ఏడికైనా వచ్చింది? పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమైంది? ఇప్పటిదాకా దాని మీద చర్చనే జరుగుతలేదు. ఒక ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అని అంటే దానికి పోస్ట్ మార్టం రిపోర్ట్ అనేది, ప్రొసీజర్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటాయి, ఒక వినూత్నంగా ఉంటాయి. మళ్ళీ దాన్ని ఏమైంది? ఆయన వేసుకున్న డ్రెస్ ఏంది? ఆ వేసుకున్న డ్రెస్సు ఫైర్ని ఫ్లేరప్ చేసిందా? నువ్వు చేసినావా, నువ్వు చేయించినావా అని చెప్పి ఎవరు మాట్లాడతలేరు. నీ ఆఫీస్ దగ్గర జరిగింది కాబట్టి అడుగుతున్నాం. మళ్ళీ దీని మీద పంచాయతీ ఎవరు చేస్తారు? అసలు పోలీసులను కూడా నేను అడుగుతున్నా, ఆ సీన్ని మొత్తం సీల్ చేయాలా? ఇది ఒక అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ కిందకి కన్సిడర్ చేయాలా? అనుమానాస్పదంగా ఆయన మీద కేసు బుక్ చేయాల్సిందే. అఫ్కోర్స్ ఆయన కూడా మంచిగా రావాలన్నది మేము కూడా కోరుకుంటున్నాం. కాకపోతే ఇందులో ప్రధాన నిందితుడు ఎవరు ఉన్నారు అనేది పోలీసు వాళ్ళు పట్టాలి కదా. ఆ సీన్ని మొత్తం సీల్ చేయాలి కదా. ఇన్వెస్టిగేషన్ కాకుండా సీసీ ఫుటేజీలు తీయకుండా ఆయన సోఫాలో కూర్చోబెట్టి మాట్లాడు అని అనేది ఇది ఎక్కడనో ఒక ఫేవరెటిజం జరుగుతున్నది అని క్లియర్ కట్గా కనిపిస్తున్నది. So I request the concern అన్న, కాలు మీద కాలు వేసుకొని ఇట్లాంటివి మాట్లాడుతుంటే జర మాకే రాజ్యాంగబద్ధంగా కొంచెం జర డిఫరెంట్ అనిపిస్తున్నది.
కాలు మీద కాలేసుకోండి, కాలు మీద కాలేసుకోండి.
సో మేమేమంటున్నాం అని అంటే నువ్వు కూడా కడిగిన ముత్యం లెక్కనే జర బయటికి రావాలా? మళ్ళీ నువ్వు కడిగిన ముత్యం వా లేకపోతే బీసీలను కాలాంతకులు పంపించే కాలనాగువా అని అనేది ఆ దర్యాప్తు బయటికి రావాలా? సో నేను రెస్పెక్టివ్ ఏజెన్సీస్ని కోరుతున్నా. Last but not the least ఏంటంటే అసలు సీసీటీవీ ఫుటేజ్లు ఈయన ఇయ్యకపోతే బయట దొరకాయా? ఇంకొక గంభీరమైన ఆరోపణలు ఇలా మీడియా జర్నలిస్టులు, యూట్యూబ్ జర్నలిస్టులు ఏమని మాట్లాడుతున్నారంటే, ఏమన్నా ఎవిడెన్సులు సపరేషన్ చేసే యాక్టివిటీ జరుగుతుందా, ఎవిడెన్సులు ట్యాంపర్ చేసే యాక్టివిటీ జరుగుతుందా, ఇన్ని రోజులు అయిపోయినా యాక్చువల్ ఎవిడెన్సులు బయటికి ఎందుకు వస్తలేవు, నేను కొట్టినట్టు చేస్తా నువ్వు ఏడ్చినట్టు చేయి అనే తత్వం ఏమన్నా నడుస్తుందా అని అనేది లీగల్ క్వశ్చన్స్ ఇవన్నీ ఉన్నాయి. First question, fire of source of fire ఎందుకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈశ్వరాచార్య ఎందుకు వచ్చాడు? సెకండ్, ఏం మెంటల్ హరాస్మెంట్కి గురైండు? థర్డ్, ఆయన సూసైడ్ చేసుకునేటప్పుడు మీ వాళ్ళు పోలీసు వాళ్ళకి ఎందుకు ఇన్ఫార్మ్ చేయలే? ఫోర్త్, సోర్స్ ఏడికైనా వచ్చింది? ఫిఫ్త్, సీన్ ఆఫ్ అఫెన్స్ని సీల్ ఎందుకు చేయలే? సిక్స్త్, అలా భార్య వచ్చి మిమ్మల్ని మాట్లాడినప్పుడు కూడా మీరు ఎందుకు కనికరించలే? Last but not the least, కంప్లీట్గా ఎవిడెన్స్ ఎందుకు బయటకు వస్తలేదు? అది పెద్ద నేరం అవుతుంది.
సీన్ ఆఫ్ అఫెన్స్ ఏదో ఏది సీల్ చేయాలని అది కూడా స్పష్టంగా చెప్పు.
మన ఆ ఏరియా కంప్లీట్గా ఆయన
ఆ స్టూడియో అంతా సీల్ చేయాలి, ఆ
ఆఫీసు కూడా, స్టూడియో కూడా.
ఆఫీసు గీఫీసు స్టూడియో అది ఎక్కడ జరిగిందో అక్కడ కంప్లీట్గా అది సీల్ చేయాల్సిందే.
స్టూడియో మొత్తం సీల్ చేయాలి. అది.
And last but not the least ఏంటంటే బీసీలకు న్యాయం జరగలే. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే బీసీలకు రెండవసారి ఈశ్వరాచారి సూసైడ్ చేసుకున్నట్టు అయింది. ఇది ఒక దురదృష్టపు ఘటన. అన్నా, నేను బీసీలకు కూడా ఒక చిన్న కోరిక కోరుతున్నా, బతుకుండి గెలుద్దాం, సూసైడ్ చేసుకొని కాదు. మీకేదన్నా ఉంటే టీడీఎంఐ మీకు రక్షణకు నిలబడుతుంది, ఒక కవచ కుండలమై నిలబడుతుంది. టీడీఎంఐ మీకు సుదర్శన చక్రం అవుతుంది. జై హింద్, జై భారత్.